మనం చాలాసార్లు మాట్లాడుకుంటూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం కూడా. ప్రభుత్వాలు అనేవి ప్రజలకు మంచి చేయడానికి, పేదవాడికి న్యాయం చేయడానికి, వాడికి విద్య, వైద్యం, ఆరోగ్యం లాంటివి ఏర్పరిచే విధంగా ఉండాలి. కానీ అలా కాకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టి ఆ మంటల మధ్యన మనం చలికోసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలకు ప్రజలు కనుక ఎదురు తిరిగితే దాని పర్యవసానం వేరే విధంగా ఉంటుందని చెప్పేసి చాలా సార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. దీనికి ఉదాహరణే manipur. గత 2 సంవత్సరాలుగా, 1.5 నుంచి 2 సంవత్సరాలుగా manipurలో తీవ్రమైనటువంటి అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం అక్కడ ప్రజలకి ఇచ్చిన హామీలను నెరవేర్చి ఈ అల్లర్లు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అని వాటిని సద్దు మనపడంలో మాత్రం ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఇప్పుడు రెండోసారి మళ్ళీ manipurలో అల్లర్లు మొదలయ్యాయి. ఇప్పుడు ముఖ్యంగా ప్రజా ప్రతినిధులనే టార్గెట్ చేస్తూ, ప్రజాప్రతినిధుల ఇళ్ల మీద దాడులు చేస్తూ, వారి మీద ఇళ్ల మీద కానీ లేకపోతే వారి వెహికల్స్ మీద కానీ వాహనాల మీద దాడి చేస్తూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు అక్కడ ప్రజలు. ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యమంత్రి ఇంటి మీద కూడా దాడికి వెళ్ళారు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అందరూ భయపడిపోతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఇంటిని కూడా ముట్టడించడంతో అత్యవసరంగా కేంద్ర హోంశాఖ ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే ప్రజలను అణిచివేయాలి, మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అనే ఆలోచన ప్రభుత్వాలకు ఉంటే కనుక ఇటువంటి అల్లర్లు లేకపోతే ఇటువంటి ధర్నాలు కనుక ప్రజల్లో నుంచి వస్తే, ప్రజా ఉద్యమాలు కనుక వస్తే దీని పర్యవసానం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా ఇబ్బందులకు గురవుతాయని కారణం అవుతాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1.5 నుంచి 2 సంవత్సరాల నుంచి manipurలో అల్లర్లు జరుగుతూ ఉంటే ఈ అల్లర్లు అసలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి అనే దాన్ని అణిచివేయడంలో కానీ, వాటిని తగ్గించడంలో కానీ, లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం విఫలమైంది. ముఖ్యంగా ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వమే. ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న భాగస్వామ్య పార్టీ కూడా అక్కడ తన మద్దతును కూడా విరమించుకున్నది. అయితే దీనిని మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో అల్లర్లు మాత్రం manipurలో విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. మరి దీని మీద ఇప్పటికే 3 నుంచి 5 చనిపోయాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రజల్లో నుంచి కనుక ఉద్యమాలు వస్తే దీనికి భారీ మూల్యం ప్రభుత్వాలు చెల్లించక తప్పదని చెప్పడానికి manipur ఒక ఉదాహరణని మనం చెప్పుకోవచ్చు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.